ఏంట్రాట తాపీగా పనిచేస్తున్నారు? బెనర్జీ బాబు వచ్చాడంటే తాట ఒలి చేస్తాడు. మీరేంటి అట్ట కూర్చున్నారు?
తొందరగానండి, తొందరగానండి.
ఏ మేస్త్రి మనోళ్ళు తాగటానికి తినటానికి తప్ప పనికి పనికి వచ్చేలా లేరనుకుంటా.
అయ్యా, తాగాలన్నా తినాలన్నా పని చేయిందే గడవనోళ్ళం బాబు. అయినా పని చేయని వాళ్ళు తమ పనులు ఎందుకు పెట్టుకుంటారు?
మాటలు బాగా నేర్చాడు.
ఎన్నాళ్ళ నుంచి మా చేతి దొంగ పనులు చేస్తున్నావు?
చెల్లప్ప,
సార్.
చెల్లప్ప, నాకు తెలియకుండా దొంగల్లో దొంగ రవాణా చేస్తున్నావా?
అది కాదు బెనర్జీ బాబు.
నోర్మై, పరువుగా వ్యాపారం చేసుకుంటున్నా నాకు తెలియకుండా ఎంత ద్రోహం చేస్తావా? నిన్ను ఈ సరుకుతో సహా నేను పోలీసులకు పట్టిస్తాను. రాయ్, వీణ్ణి కట్టి జీపులో పడేయండిరా. ఆ రంగయ్య, ఇక నుంచి ఇక్కడ ఏ తప్పు జరిగినా నువ్వు నాతో చెప్పు, నేను వాళ్ళ అంతు చూస్తాను.
అలాగే.
ఏమండి, ఏం జరిగింది?
చూసావా లక్ష్మి, చాలా పెద్ద పని చేశాడో. ఎంతో కాలంగా నమ్మకంగా ఉంటూ అయ్యగారి దగ్గర ఆయనకి తెలియకుండా దొంగ వ్యాపారం చేస్తున్నాడు.
ఆశ్చర్యంగా ఉందండి. ఏమీ తెలియని అమాయకుడిలా ఉండేవాడు.
నన్ను కొడితే కొట్టారు గానీ పోలీసు వాళ్ళతో గొడవ రాకుండా భలే నాటకం ఆడారండి.
ఆ రంగణ్ణి అలాగే వదిలేస్తే మనకు ప్రమాదం. ముందు వాడి జీవిత నాటకానికి తెరవేసేయాలి.
బాబుగారు, బాబుగారు, నా భర్త ఎక్కడండి? మీకు చేతులెత్తి దండం పెడతాను, నా భర్త ఎక్కడ ఉన్నాడో చెప్పండి. ఆయన ఏం చేయకండి, నా భర్త నాకు అప్పగించండి బాబుగారు.
నీ భర్త మాకెందుకే, లోపల నాడు తీసుకెళ్ళు.
ఒరేయ్ రాక్షసుడా, నీతికి నిలిచిన నా భర్తను ప్రాణం తీశావు, పసివాడైన నా బిడ్డని హింసించావు. నీ అంతు చూస్తాను.
ఏంటే నువ్వు చూసేది? వాళ్ళనే కాదే, నిన్ను నీ కడుపులో ఉన్న బిడ్డను కూడా చంపేస్తాను. వీళ్ళిద్దరిని ఇంట్లో పడేసి మొత్తం ఇల్లు తగలబెట్టేయండి రా. లోపల పడేయండి రా. చెల్లప్ప, వాళ్ళు నామరూపాలు లేకుండా మొత్తం ఫినిష్ అయిపోవాలి.
దొరా అట్టాగే దొరా.
అయ్యో, ఎంత కష్టం తెచ్చిపెట్టావు భగవంతుడా. స్పృహ వచ్చి బిడ్డపోయిన నిజం తెలిస్తే నా భార్య నాకు ప్రాణాలతో దక్కదు.
రండి బాబు రండి, రండమ్మా రండి. దేవుడి దగ్గర కొట్టి చేతులతో పోకూడదంట, పూలు తీసుకువెళ్ళాలంట. మల్లె పూలిస్తే చల్లగా చూస్తాడంట, కనకాంబరాలిస్తే కరుణిస్తాడంట, దండేస్తే దయతలుస్తాడంట. రండి,
ఏయ్ పూల సీత, నీ పూలు కొంటే నాకేమిస్తావంట?
ఈ చేత్తో నీ బొగ్గు మీద ఒకటిస్తానంట.
బాబు, ఏమిటిది? ఏమిటి దౌర్జన్యం? పసిపిల్లల మీద ఏమిటి బాబు ఈ దౌర్జన్యం?
ఇంకా స్కూల్ ఖాళీ చేయలేదే?
బాబు, ఈ బస్తీలో పేద పిల్లలకు పాఠాలు చెప్పుకొని బ్రతుకుతున్న దాన్ని నన్ను ఇబ్బంది పెట్టకండి బాబు, ఇబ్బంది పెట్టకండి.
ముసలమ్మ మీద పసిపిల్లల మీద ఈ దౌర్జన్యం ఏంటంట? నువ్వు తోక ముడుచుకుని వెళ్ళకపోతే మోగుతుంది గంట.
ఈ ఊరికి నేనే పెద్ద రౌడీనంట, నాతో పెట్టుకుంటే కష్టాలు తప్పవంట. నీళ్ళమ్ముకునే నీకు నాతో గొడవెందుకు?
కిరాయికి ఒళ్ళమ్ముకునే నీకు నాతో గొడవ ఎందుకు? మర్యాదగా పంతులమ్మ గారికి క్షమాపణ చెప్పు.
ఏయ్, ఈ ఊళ్ళో మమ్మల్ని మించిన బ్యాడ్ గ్యాంగ్ లేదు, మాతో పెట్టుకోకు.
నీది బ్యాడ్ గ్యాంగ్ అయితే నేను దమ్మున గ్యాంగ్ లీడర్ని రా. పసిపిల్లల మీద దౌర్జన్యం చేసే మిమ్మల్ని పది నిమిషాల్లో చెత్తర కొట్టకపోతే.
బాబు, మనిషిని కాపాడిన వాడు మానవుడైతే గుడిలాంటి బడిని కాపాడిన వాడు దేవుడు. ఒకే క్షణంలో నీలో ఇద్దరిని చూస్తున్నానయ్యా. ఈ ముసల్దాని మీద నీకెందుకయ్యా ఇంత అభిమానం?
అమ్మా, చిన్నతనంలోనే అమ్మను పోగొట్టుకున్నవాణ్ణి. అందుకే ప్రతి ఆడదానిలోనూ అమ్మను చూసుకుంటున్నాను. అమ్మగా నిన్ను కాపాడ్డం కొడుగ్గా నా బాధ్యత.
నువ్వు చల్లగా ఉండాలి బాబు.
అన్నా, ఇన్నాళ్లకు మాకు మంచి అండ దొరికిందన్నా.
ఇక మంచి అయినా చెడైనా నీతోనే అన్నా.
అవునన్నా.
అవునన్నా.
నువ్వు ఆ రౌడీల్ని బాగా చితక్కొట్టినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది, కానీ కొంచెం భయంగా కూడా ఉంది.
భయమా? ఎందుకు?
నువ్వు కొట్టింది మామూలు చిన్న రౌడీల్ని కాదు, ఆ చిన్న బెనర్జీ తాలూకు గూండాల్ని.
ఏమండి, ఎవరో వచ్చినట్టున్నారు.
వేళా పడలేదు, ఎప్పుడు పడితే అప్పుడు వస్తారు. ఎవరు? బాస్, దావూద్ మోహింజా మార్కెట్లో ఉన్నాడు.
ఇది అమ్మ, వీడు మా నాన్న, ఈ చిలక ముక్కు నేను, ఈ కుక్క వెదో అన్నయ్య. నాన్న అమ్మను మెట్ల మించి తోసేస్తే చచ్చిపోయేలా పైకిలిపోయింది. ఏరా నాన్న, అమ్మను ఎందుకు చంపావు చెప్పు. ఇప్పుడు వీడు. ఏరా అన్నయ్య, ఇప్పుడు ఎవరు చంపడానికి బయటికి వెళ్ళావు చెప్పు.
ఆ, ఆ, అక్కడ రక్తంతో తడిసిన చేతులు అన్నయ్య కడుగుతున్నాడు, ఇక్కడ రక్తాన్ని పోలిన ఉమ్మిని వీడు ఊస్తున్నాడు. ఒరే పాన్పరాగ్ పాపారావు, ఇద్దరూ కలిసి ఎవరినిరా ఇప్పుడు చంపొచ్చారు? ఎరుపంటే ఎందుకురా మీకంత ఇష్టం చెప్పు.
ఎరుపు గెలుపుకి చిహ్నం.
ఆ.
మీ అన్నగారు జస్ట్ ఇప్పుడే ఇద్దరిని వేసేటట్టున్నారు.
నన్ను ఖరాబు చేయకు. ఈ ఎరుపెవడు?
ఏమండ్రా?
పాపారావు, ఏమండి గొడవ?
పాత బస్తీలో సారా కొట్టు పెట్టడానికి చిన్నపిల్లల స్కూల్ ఖాళీ చేయించడానికి వీడు వెళ్తే అక్కడ ఎవడో వీడికి అడ్డుపడి వీడిని చితకబాడట.
ఎవరా వాడు?
పృథ్వీ అని బస్తీలో గుండా.
ఈ బెనర్జీ మనిషిని తెలిసే కొట్టాడా?
అవును సార్.
పాపారావు, ఆ ఏరియా ఇన్స్పెక్టర్ని ఎమ్మెల్యే పెంటయ్యని లైన్లో పెట్టు.
అలాగే సార్, వాడి సంగతి నేను చూస్తానుగా. డిపార్ట్మెంటే మీది, నేను మీ మనిషినే. నమస్కారం సార్.
అదే ఈ ఎమ్మెల్యే పెంటై ఉండగా మీకెందుకంటే దిగులు? ఆడుండేది నా ఏరియాయే, వాడి సంగతి నేను చూసుకుంటా కదా. వాడు ఆటలేక సాగని.